హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. స్త్రీలు మాత్రమే తప్పనిసరిగా వినవలసినటువంటి విషయాలు. మీ శరీరము బలహీన పడిపోయినట్లుగా అనిపిస్తే మీరు పాలల్లో ఎండు ద్రాక్ష, అరటిపండు, బాదం కలుపుకొని తాగండి. ఇది మీ శరీరానికి బలాన్ని ఇస్తుంది మరియు బలహీనతని కూడా దూరం చేస్తుంది. నాభిలో రెండు చుక్కల ఆవాల నూనెను వేస్తే స్త్రీల యొక్క జుట్టు చాలా బాగా మెరిసిపోతుంది మరియు వారి ముఖము కాంతివంతంగా ఉంటుంది. రాత్రి సమయంలో ఆలస్యంగా నిద్రపోయే స్త్రీల శరీరము తొందరగా బలహీనపడిపోతుంది. మీ జుట్టు ఎక్కువగా రాలిపోతున్నట్లయితే వేపాకులను నీటిలో వేసి బాగా మరిగించండి. తర్వాత ఆ నీటితో తలస్నానం చేయండి. ఇలా చేయడం వలన జుట్టు రాలే సమస్య తగ్గిపోతుంది. తమ ముఖాన్ని అందంగా మార్చుకోవాలి అనుకునే స్త్రీలు రోజ్ వాటర్ మరియు బేకింగ్ సోడా రెండింటిని మిక్స్ చేసి ముఖానికి మర్దన చేయాలి. ఇలా చేయడం వలన ముఖంలోని డెడ్ స్కిన్ అంతా తొలగిపోయి ముఖం కాంతివంతంగా తయారు అవుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.